హాయ్, హలో, నమస్తే. vkrvoice ఇదే నిజం. మనం రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచుల యొక్క మంచి చెడు రెండు కూడా మనము ఆల్రెడీ ప్రభుత్వాలకు కావచ్చు, ప్రజలకు కావచ్చు తెలియజేయడానికి కోసం మాత్రమే ఈ కార్యక్రమం మొదలెట్టాం. అయితే ఇప్పుడు మనం వికారాబాద్ జిల్లా మండలం కూడా పులిమద్ది గ్రామంలో మనం తిమ్మాపురం మాధవరెడ్డి గారిని మనం ఆల్రెడీ పలకరించడానికి వచ్చినాం. ఆయనతోని చాలా విషయాలు, అసలు గ్రామ అభివృద్ధి అసలు ఎట్లా జరిగింది, అసలు ఇంకా ఏం మిగిలి ఉంది, అసలు సమస్యలేంది, ఈ వీటన్నిట్ల మాటలు ముచ్చట్లు మాధవరెడ్డి గారితో మనం చేయడానికి వచ్చాం. నమస్తే మాధవరెడ్డి గారు,
నమస్తే నమస్తే సార్,
ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్.
బాగున్నామంటే అభివృద్ధి బాగా జరిగింది అని బాగున్నారా, లేకుంటే మామూలుగా బాగు బాగున్నామని చెప్పి చెప్తున్నారు?
అభివృద్ధి కూడా జరిగింది సార్ మా గ్రామంలో.
అద్భుత అద్భుతంగా జరిగింది. అంటే ఇప్పుడు మామూలుగా మీరు ఫైవ్ ఇయర్స్ పాలన చేసారా, లేకుంటే ఇంతకు ముందు కూడా మీరు ఉన్నారా
ఇంతకుముందు ఎంపీటీసీ ఉంటుంది సార్, రెండు రెండు వేల ఆరులో ఎంపీటీసీ పదకొండు.
ఎంపీటీసీగా? ఓకే, ఆ తర్వాత మీరు సర్పంచ్ అయ్యారు.
ఆ తర్వాత మధ్యాహ్నం ఒకసారి పోయినాక మళ్ళీ సర్పంచ్ నేను.
ఓకే ఓకే అంటే నేను ఏమంటానంటే ఇప్పుడు మీరు సర్పంచ్ వచ్చిన తర్వాత ఏమేమి అభివృద్ధి చేశారు?
మేము సర్పంచ్ అయినాక పంతొమ్మిదిలో సర్పంచ్ అయినాము.
ఓకే,
సర్పంచ్ అయినాక రెండు సంవత్సరాలు కరోనాలో ఏమి అభివృద్ధి చేయలే,
అచ్చా అచ్చా మీరు సర్పంచ్ అయిన తర్వాత కరోనా వచ్చింది, కరోనా వచ్చిన తర్వాత అభివృద్ధి కుంటుపడ్డది.
కరోనా వచ్చింది. రెండు సంవత్సరాలు అభివృద్ధి చేయలే, ఎవరి ముఖం ఎవరు చూసుకోకుండా కరోనా రోగం వచ్చి కదా దారుణంగా ఉండే.
ఎస్, అదే అలాంటి పరిస్థితి దారుణంగా ఉండే వాస్తవానికి.
ఇక
అంటే మీరు వచ్చిన తర్వాత అంటే మీరు రాకున్న ముందు ఇక్కడ గ్రామంలో, ఎందుకంటే మేము ఇప్పుడు ఆల్రెడీ గ్రామం అంతా తిరిగి చూసినాము, చూసినప్పుడు మొత్తం సిమెంట్ రోడ్లు కనిపిస్తా ఉన్నాయి. ఆ సిమెంట్ రోడ్లు అనేది మీరు వచ్చిన తర్వాత వచ్చిందా, లేకుంటే ఆ గతంలో ఉన్న సర్పంచ్ ఉన్నప్పుడు, లేకుంటే మీరు ఎంపీటీసీ ఉన్నప్పుడు వచ్చిందా?
మేము ఎంపీటీసీ ఉన్నప్పుడే ఎస్సీ వాళ్ళ మొత్తం టోటల్ వేయించిన నేనే, ఎస్సీ వాళ్ళు వేయించినాము.
ఓకే, ఓన్లీ ఎస్సీ వాడాల మాత్రం. తర్వాత
తర్వాత కూడా ఎంపీటీసీ ఉన్నప్పుడే అక్కడ కింద మీరు వచ్చే ఎండింగ్ కాడికి వెళ్ళి స్కూల్ వరకు వేయించినాము. అక్కడికి వెళ్ళి ఇక్కడ హనుమాన్ మందిర్ వరకు వచ్చింది, ఇక్కడికి వెళ్ళి అక్కడ మీ దాకా పోయింది.
ఓకే
అప్పుడు కూడా కోటి రూపాయలు రెండు వేల ఆరు ఏడులో కూడా కోటి రూపాయల దాకా తెచ్చినాం.
ఓకే
తెచ్చి ఒక రోడ్లు వేయించడం జరిగింది. అయినాక మధ్యన ఒక ఐదు సంవత్సరాలు కొంచెం కుంటుపడ్డది గ్రామం, అభివృద్ధి లేక. మేము సర్పంచ్ అయినాక కరోనా పోయినాక ఈ రెండు సంవత్సరాల ఇంచుమించు కోటి రూపాయలు కోటి రూపాయలు దాటినాకనే సీసీ రోడ్లు వేసినాం. కోటి ముప్పై లక్షల
ఎట్లా మీకంటే ఫండింగ్ అనేటటువంటిది మీకు ఏ రూపంలో వస్తుంది, ఎట్లా వస్తుంది, ఎవరు ఇస్తారు?
ఫండింగ్ అంటే సెంట్రల్ గవర్నమెంట్కి వెళ్ళి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ అని వస్తుంది, స్టేట్ గవర్నమెంట్కి వెళ్ళి కొంచెం స్టేట్ ఫైనాన్స్ వస్తుంది.
ఓకే.
సో గ్రామంలో ట్యాక్సులు, M P funds, M L A funds, ఈ జిల్లా పరిషత్ ఫండ్స్, ఈ వివిధ రూపాల్లో ఈ ఒక నాలుగైదు మార్గాల ద్వారా గ్రామ అభివృద్ధికి నిధులు వస్తాయి.
మామూలుగా అంటే టోటల్ గా ఈ అన్ని కూడా ఇప్పుడు మీరు చెప్పిన ఎన్నైతే ఉన్నాయో, అంటే ఎంపీ ఫండ్ కావచ్చు, ఎమ్మెల్యే ఫండ్ కావచ్చు, ఇంకా మిగతా మిగతా ఫండ్, ఈ ఫండ్ అంతా ఎంత ఉంటుంది సార్? అంటే ఈ ఐదేళ్ళల్లో ఎంత ఉంటుంది జనరల్ గా ఆ గ్రామానికి వచ్చేసరికి?
గ్రా గ్రామానికి వచ్చాడా ఇంచుమించు నాకు తెలిసి ఐదు కోట్ల దాకా ఉంటుంది సార్.
ఐదు కోట్ల ప్రతి గ్రామానికి ఐదు కోట్ల దాకా ఉంటుందా?
ప్రతి గ్రామానికి అట్లా రాదు సార్, ఉండదు.
ఉండదు.
ఎవరెవరు కష్టపడి తెచ్చుకున్నట్టు కొన్ని స్పెషల్ గ్రాంట్ తెచ్చుకుంటారు,
ఆహా, special grant. Okay okay.
Special grant తెచ్చుకుంటారు, వ్యక్తిని పట్టిస్తారు అట్లా.
ఓహో, అచ్చా,
ఇప్పుడు ఎంపీ ఉన్నాడు అనుకో, మా పార్టీ ఎంపీ ఉంటే మాకు ఎక్కువ ఇస్తారు, వేరే పార్టీ సర్పంచ్లకు ఇయ్యడు.
ఓకే. ఆహా, అది కూడా జరుగుతుంది.
అట్లా అది కూడా జరుగుతుంది.
ఓహో
ఎమ్మెల్యే ఉన్నాడు అనుకో, ఎమ్మెల్యే కూడా తన పార్టీలకే ఉన్న గ్రామాలకే ఇచ్చుకుంటాడు.
ఓహో.
ఈ గ్రామానికి పది లక్షలు పెట్టిండు అనుకో, అవతల లేని గ్రామానికి ఐదు లక్షలు రెండు లక్షలు ఇస్తాడు. అట్లుంటది.
అంటే అంటే ఖచ్చితంగా ఇది ఏ పార్టీ ఉంటుందో ఆ పార్టీకి సంబంధించినటువంటి డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది అంటారు, అంతే కదా?
డెవలప్మెంట్ ఎక్కువ ఉంటుంది, ఎక్కువ ఉంటుంది.
అయితే ఇప్పుడు మీ గ్రామంలో సుమారు ఎంత జనాభా ఉంది సార్?
జనాభా రెండు వేల తొమ్మిది వందలు ఉంటుంది సార్.
రెండు వేల తొమ్మిది వందలు. ఓటర్లు?
ఓటారు పంతొమ్మిది వందల ఎనభై కొంచెం దాకా రెండు వేల ఓటారు ఓటు.
అంటే ఇప్పుడు ఆ ఎలక్షన్లలో పోటీ ఉందా మీకు? ఎక్కడ ఇక్కడ ఏమన్నా యునానిమస్ ఏమన్నా పోటీ ఉందా?
ఉన్నా సార్, ఉన్నా సార్, కోటి ఉంది.
ఓకే. అంటే నేను ఇప్పుడు నేనేమంటానంటే ఇప్పుడు ఈ ఈ కోటి రూపాయల పైన ఏదైతే మీరు ఫండ్ తీసుకొచ్చారో దాంట్లో మీరు చేసినటువంటి అభివృద్ధి ఏమేం చేశారు?
మొత్తం సీసీ రోడ్లు వేపించినాము, అండర్ డ్రైనేజ్ ఇదంతా. ఇది మాది ఎర్రమట్టి, ఎర్రమట్టి దుమ్ము అంటే ఒక లారీ పోతే దుమ్ములే, ఇండ్ల మీద అంతా దుమ్ము ఉంటుండే ఎర్రగా ఎండకాలం వస్తే.
ఓకే.
మొత్తం సీసీ రోడ్లు చేపించడం జరిగింది. అదేవిధంగా అండర్ డ్రైనేజ్ కొన్ని ఏమో మురుగు కాలువలు కప్పించినాము. ఇక మురుగు కాలువలు లేకుండా అండర్ డ్రైనేజ్ కూడా చేపించడం జరిగింది
అయితే ఇప్పుడు మామూలుగా మీ అభివృద్ధిలో ఇప్పటిదాకా మీ ఆధీనంలో, అంటే మీరు సర్పంచ్గా ఉన్నన్ని రోజులు ఎన్ని కోట్ల ఫండు మీరు ఖర్చు పెట్టి డెవలప్ చేయగలిగారు?
సార్. మా గ్రామానికి వచ్చి అన్ని డిపార్ట్మెంట్లకి వచ్చి నాలుగు నుంచి ఐదు కోట్ల తెచ్చింది ఇప్పట్లో.
ఐదు కోట్ల వరకు వచ్చింది ఇప్పటి వరకు మీకున్న లెక్కల ప్రకారం. ఓకే, అది దేని దేనికి ఖర్చు పెట్టారు?
సీసీ రోడ్లు వేసినాం, అండర్ డ్రైనేజ్ చేసినాం,
ఓకే.
వాటర్ షెడ్లు చేసినాం, మన ఊరు మన బడి ఆ స్కూల్ పాఠశాల వద్ద చేసినాం, ఈ శివార్లల్లో అంతా చేసినాము. ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చిన క్రిమిటోరియం కట్టాము, డంపింగ్ యార్డ్ కట్టాము, పల్లె ప్రకృతి వనం చేశాము.
ఓకే, వనం, అవును.
ఇంకోటి బీపీపీవి ప్రభుత్వ పల్లె ప్రకృతి వనం అనేది ఒక ఐదు ఎకరాలు అండ చేశాము.
ఓకే. వైకుంఠధామం,
వైకుంఠ అదే క్రిమిటోరియం అంటే వైకుంఠ వైకుంఠ ధామం వైకుంఠ ధామం చేశాము.
అదే అదే కదా వైకుంఠధామం, రైట్.
ఏ ముస్లింలకు ఆ దేవుని కాడ కంచె లేకుండే కంచె వేయించాము, ఆడికి రోడ్డు కూడా వేయించాము.
ఓకే.
గ్రామంలో సంబంధించిన మొత్తం ప్రభుత్వం ఇచ్చిన తూచ తప్పకుండా వచ్చిన నిధులను ఆ మండలంలోనే ఈ యొక్క గ్రామాన్ని మొదటి స్థానంలో నిలబెట్టినాం. మండలంలో ఎక్కడ లేవు నిధులు.
అచ్చా అచ్చా.
ఏ ఏ ఆ మా గ్రామం కంటే మా గ్రామం కంటే ఇంకో రెండు మూడు గ్రామాలు రెండు గ్రామాలు పెద్ద ఉన్నాయి కానీ మా గ్రామానికి ఎక్కువ నిధులు వచ్చాయి సార్.
మొత్తం వికారాబాద్ మండలం పరిధిలో ఉండేటువంటి ఏ గ్రామమైనా ఈ మండలంకు ఎన్ని గ్రామాలు ఉన్నాయి సార్?
ఇరవై ఒక్క గ్రామం
ఇరవై ఒక్క గ్రామం. ఇరవై ఒక్క గ్రామంలో మేజర్ గ్రామము ఇది, అంటే మూడు మూడుట్లో ఇది ఒకటి.
మేజర్ గ్రామాలు మూడు మూడులో ఐదు ఒకటి.
ఓకే.
ఈ ఈ యొక్క గ్రామానికి వచ్చిన నిధులు వేరే గ్రామాలకు రాలేవు, అన్ని నిధులు వచ్చినాయి.
అచ్చా అచ్చా. అంటే ఎట్లా మనుషులను బట్టి, అంటే సర్పంచ్ని బట్టి ఉంటుందా, లేకుంటే కొన్ని గ్రామాలల్లో మేము మేము అడుగుతున్నప్పుడు ఏమంటారు అంటే మాకు ఆల్రెడీ ఘోరమైన అప్పులు అయిపోయినాయి, మేము ఆల్రెడీ మా మా ఒక ఎకరం భూమి అమ్ముకొని అప్పులు కట్టవలసిన పరిస్థితి వచ్చింది, మాకు ఇప్పటికీ బిల్లులు రాలేదని చెప్పి చెప్తా ఉన్నారు. అది ఎంతవరకు సార్?
ఇక ఆ గ్రా ఆ గ్రామ సర్పంచులు శాతగాని వాళ్ళు అవుతుంది అంటారు కానీ ఏం లేదు, వాళ్ళే వాళ్ళ చేసుకున్నారో ప్రయత్నము, నా లేవాళ్ళ తెలిసిన కాకి నేను నా సొంత ప్రయత్నమే చేసుకున్నా, పెద్ద నిధులు తెచ్చాను.
Very good sir.
ఇక వాళ్ళని మనం ఎందుకంటాం కానీ మొత్తం మీద మండలంలో నంబర్ వన్ నిధులు తెచ్చిన గ్రామం మా గ్రామమే.
మీ గ్రామానికి ఏమన్నా అవార్డ్స్ కానీ అట్లాంటి ఏమన్నా?
అవార్డ్స్ మూడు అవార్డ్స్ వచ్చినాయి సార్. పరిశుభ్రత మీద అవార్డు మొత్తం సెంట్రల్ జిల్లాలు ఎక్కడ వచ్చినా ఈడికే వస్తారు ఇప్పటికి కూడా.
ఓహో,
ఇక ఇంకోటి పల్లె చెట్లు పెంచిన దాని మీద ఒకటి వచ్చింది,
ఓ గ్రీన్
గ్రీన్ గ్రీన్ ఇంకొకటి వచ్చింది సార్, ఏమో జర ఐడియా లేదు. మూడు ఇచ్చిండు కలెక్టర్ నాకు, మూడు అవార్డులు ఇచ్చిండు కలెక్టర్.
మూడు అవార్డు కలెక్టర్ నుంచి. అంటే ఇప్పుడు మీకు మామూలుగా గవర్నమెంట్ నుంచి వచ్చేటటువంటి నిధులు కాకుండా మీరు ప్రైవేట్ లో అంటే ఎవరి నుంచి తీసుకొస్తారు, ఎట్లా అది?
మేము ఎంపీ నుంచి తీసుకొచ్చినాం సార్ ఎక్కువ మాత్రం.
అంటే ఎట్లా అంటే అంటే గవర్ ఎంపీ నిధులు కాకుండా, ఎమ్మెల్యే నిధులు కాకుండా మామూలుగా ప్రైవేటు ఏదైనా సంస్థల నుంచి కానీ దేని నుంచి అయినా తీసుకొచ్చారా?
సంస్థలు తేలేదు సార్, అట్లా సంస్థలు తేలేదు. పాఠశాలకు కొంత సామాగ్రి తెచ్చినాం, పాఠశాలలో కొన్ని వసతులు లేకుండే ఆ ఒక సంస్థ, ఆ సంస్థ పేరు ఏం పేరు, ఒక సంస్థ ఇచ్చింది, అడగందరు వచ్చి ఇచ్చింది మంచినీళ్ళు, కుర్చీలు, సామాగ్రి పట్టేది వస్తువులన్నీ ఇచ్చింది సార్ స్కూల్.
అంటే చాలా మంది లైట్స్ కానీ అదే అదే చాలా మంది ఏంటంటే అట్లా ఇస్తారు. జనరల్ గా కొన్ని గ్రామాలలో వాళ్ళకు ఉన్నటువంటి ఫేత్ తో అక్కడ ఉన్నటువంటి కొందరు దగ్గర పోయి తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మీరు చేసినటువంటి గ్రామాభివృద్ధి కంప్లీట్ గా మీకు సాటిస్ఫాక్షన్ ఉందా? అంటే తృప్తి ఇచ్చిందా?
ఇంకా కొన్ని చేసేది ఉండే సార్, చేయాలి.
ఏమిటి ఏమిటి?
ఏంటంటే ఇక్కడ మాకు ఇక్కడ రైతులు ఐదు వందల మంది దాకా రైతులు ఉంటారు. ఆ రైతులకు పోనీకి రానికి ఆ యొక్క ట్రక్కు, రైల్వే ట్రక్ మీరు వచ్చారు కదా, ఆ ట్రక్ ఇబ్బంది ఉన్నది.
అవును. అచ్చా అచ్చా సార్, రావడానికి ఓహో, రైట్ రైట్ రైట్,
వాడు అడ్డం అది వేసుకున్నాడు రైల్వేలో. మాకు చెరుకు వండితే తీసుకపోనికి రాదు, పత్తి లారీ తీసుకపోనికి రాదు.
ఓ కరెక్ట్,
ఇట్లా తిరిగి పది కిలోమీటర్లు తిరిగి ఈ మధ్యనకి ఒక రోడ్ ఉన్నది, are and బికి అటాచ్, ఒక మూడు నాలుగు కిలోమీటర్లు ఆ రోడ్ వేస్తే మాకు ఈ రైతుల బాధ పోతుందని కదా.
ఓకే. లేదా బ్రిడ్జ్ చేసినా బాగానే ఉంటుంది కదా.
ఒక్కొక్క బ్రిడ్జి బ్రిడ్జి అవకాశం లేదు సార్.
బ్రిడ్జ్ అవుతుందా? అవకాశం ఉన్నదా?
ఆడ వాళ్ళ బ్రిడ్జి కాడికి వేసుకున్నారు, దానికి అడ్డం వేసుకున్నాం. మనం పెద్ద బ్రిడ్జి అయినకే అంత నిధులు సమకూర్చాం. ఇక్కడ ఒక్క గ్రామానికి అన్ని నిధులు ఇయ్యరు.
అచ్చా, ఇది ఒకటే గ్రామం. ఏదన్నా వేరే గ్రామం ఉంటే ఆ రోడ్డు పడేది.
ఒకటే గ్రామం గ్రామం లేదు. ఆ ఈ రోడ్ ఒక మూడు కిలోమీటర్ నాలుగు కిలోమీటర్లు ఆ రోడ్డుకు ఈ రోడ్డుకు are and B రోడ్డుకు లింక్ కలిపితే ఈ యొక్క గ్రామం ఇంకా అభివృద్ధి అవుతుంది. చెరుకులు బంద్ చేసుకున్నాం రైతులు, పత్తులు కూడా తక్కువ చేసినారు, లారీలు పోక.
అవును. ఏం పంటలు పండుతాయి సార్ ఇక్కడ చుట్టూ?
ఇదంతా vegetable sir.
Only vegetable.
ఆ వెజిటేబుల్ ఎక్కువ మంది వెజిటేబుల్, పువ్వులు, టమాటా, కూరగాయలు అన్నీ కూరగాయలు అంతే సార్.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ నుండి మీకేమన్నా నిధులు బాకీ ఉన్నాయా? అంటే వచ్చేటివి ఉన్నాయా ఏమన్నా? ఫండ్ ఫండ్ ఫండ్స్
డబ్బులు ఏ పని పనులు చేసినాయా వచ్చేదన్నా సార్ నాకు కోటి రూపాయలు దాకా రావాలి.
కోటి రూపాయలు రావాలి.
అవును
మరి ఎట్లా అంటే అది ఈ గవర్నమెంట్ ఇస్తుందా? ఖచ్చితంగా ఇవ్వాల్సిందే కదా.
ఇస్తేనే ఇక రూల్ అవుతున్నది మొత్తం అన్ని ఉన్నాయి కదా. కొన్ని టెండర్లు ఉన్నాయి, టెండర్ తోటి వేరేలతోటి టెండర్ టెండర్ వేయించిన మేమే చేస్తున్నాం పనులు.
ఓకే.
కొన్ని ఏమో నామినేట్గా ఉన్నాయి, అవన్నీ పనులు అయిపోయినాయి. ఆ ఎఫ్టీఓలు కూడా జనరేట్ అయినాయి, తప్పకుండా ఇవ్వాలి.
అంటే ఇప్పుడు మీరు ఎప్పుడైనా ఇప్పుడు మీ మీ స్పెషల్ ఆఫీసర్ కానీ సెక్రటరీ ఉంటారు కదా, ఎప్పుడైనా మీ వాళ్ళకి చెప్పారా మరి? ఎందుకంటే మాకు లేట్ అవుతుంది, ఏమంటున్నారు?
చెప్పినాం చెప్పినాము వస్తాయి గవర్నమెంట్కి వెళ్ళి వచ్చినప్పుడు ఇస్తున్నాం.
ఎప్పుడు వస్తుంది?
ఎప్పుడు వస్తాయని వాళ్ళు కూడా సమయం చెప్తలేరు సార్, సమయం చెప్పట్లేదు.
సమయం చెప్పట్లేదు. మరి చెప్పకపోతే మీకు అంటే ఆ ఫండ్ మీరు ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెట్టారు?
మేము కొంత నా దగ్గర డబ్బు ఉండే కొంతమంది దగ్గర వేసినాం సార్, సావుకాల దగ్గర
మీరే ఎంత పెట్టారు?
మేము పెట్టినాము యాభై రోజులు పెట్టినాం.
కోటి రూపాయలు. కోటి రూపాయలు. మరి వాళ్ళకి మీకు ఇంట్రెస్ట్ అవుతుంది కదా, వడ్డీలు అవుతాయి.
అవుతుంది సార్. అదే కదా ఇప్పుడు సర్పంచ్లకు వచ్చిన బాధ అన్నది కదా సార్.
మరి వడ్డీలు ఇస్తారా? వడ్డీలు ఇస్తారా వీళ్ళు? అంటే వడ్డీతోనే కట్టిస్తారా?
వడ్డీలు ఇయ్యరు ఇయ్యరు సార్, గవర్నమెంట్ ఇయ్యరు ఇయ్యరు వడ్డీలు ఇయ్యరు. మన బిల్లే ఇస్తుంది, ఆ బిల్లు టైంకి ఇయ్యక మాకు వడ్డీలు వడ్డీలకు వడ్డీలు కడుతున్నాం. అదే కదా బాధ ఇప్పుడు ఉన్నది.
అంటే ఇప్పుడు నేను ఒకటి ఏదన్నా అంటే ఏదన్నా నిర్మాణం చేసినప్పుడు అక్కడ వాళ్ళ కూలీ ఐదు వందల రూపాయలు ఉంటే వాళ్ళు మూడు వందల ఎనభై ఇస్తున్నారట కదా.
ఏది గవర్నమెంట్ వ్యత్యాసం ఉన్నది బయట, దానికి దీనికి వ్యత్యాసం ఉన్నది.
మా గవర్నమెంట్ చాలా వ్యత్యాసం ఉంది.
ఇక అవన్నీ చూస్తాం సార్. ఒక పని చేయాలంటే చేసేస్తాం, ఇక అది అప్పు కానీ ఏం కానీ
అంటే ఆ వ్యత్యాసం ఫిలప్ ఎవరు చేయాలి? మీరే చేయాలి కదా.
మేమే చేయాలి.
మరి చేస్తే ఎట్లా మరి?
ఇక మాకు నష్టమే, నష్టమే,
అంటే ప్రతి సర్పంచ్, గ్రామ సర్పంచ్ ఖచ్చితంగా నష్టం ఉంటుంది.
ఆ నష్టమే సార్.
నష్టం లేనిది ఏ గ్రామం ఉండదు, అంటే సర్పంచ్ ఉండడు.
ఏ గ్రామం ఉండదు, ప్రతి ప్రతి ఒక్క సర్పంచ్కి నష్టమే. ఏరే బిజినెస్ లేదని ఉంటే చేసుకున్న సర్పంచే ఉన్నాడు. కానీ దీని మీదే గ్రామ పంచాయతీ మీద బతకడం, గ్రామ పంచాయతీ మీద ఏమన్నా వస్తా అన్నోడు ఆ లోపలికి వెళ్ళిపోయాడు.
అంటే గతం అంటే ఇప్పుడు మా మామూలుగా తెలంగాణ వచ్చి ఆల్రెడీ తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు అయిపోయింది. ఆ పది సంవత్సరాల క్రితం అంటే ఆల్రెడీ మీరు అబ్జర్వ్ చేసి ఉంటారు, మీరు ఎంపీటీసీగా ఉన్నారు. ఆ తర్వాత మీరు గతంలో మీకు ఆల్రెడీ సర్పంచులతో ఎంపీటీసీలతో కూడా మీకు మీకు ఆల్రెడీ ఆ సంబంధం కూడా ఉండి ఉంటుంది వంద శాతం. అయితే ఆ గత గతము తెలంగాణ రాకున్న ముందు ఇలాంటి పరిస్థితి ఉండేనా, లేకుంటే తెలంగాణ వచ్చిన తర్వాత ఇలాంటి పరిస్థితి వచ్చిందా?
తెలంగాణ రాకముందు బిల్లులు వస్తుండే సార్, రెండు నెలలకు మూడు నెలలకు వస్తాయి, ఇంత లేట్ కాకుండా. ఇప్పుడు సంవత్సరాలు ఇది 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 మేము గెలిచినప్పుడు దోవి పెట్టిండు గుంతలు ఊరంతా. ఈ మధ్యన వేసేది మిషన్ భగీరథల.
ఓకే.
నేను పదకొండు లక్షలు పెట్టి వాడు చేసేటట్లేడని అంతోటి మాట్లాడినా, కాంట్రాక్టర్ మాట్లాడి పదకొండు లక్షలు పెట్టుబడి పెడితే ఇప్పటికి లేరు ఆ బిల్లు. ఆ బిల్లు ఇప్పటికి రాలేదు నాకు.
ఓకే.
నేను పెట్టిన పెట్టుబడి రాలే, పదకొండు లక్షలు రాలేవు, ఐదేళ్ళు వేసి.
అంటే ఇప్పుడు రాష్ట్రంలో పన్నెండు వేల ఐదు వందల పైచీలకు అంటే ఏడు వందల అరవై ఐదు ఏమో గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అన్ని గ్రామ పంచాయతీలలో లెక్క చేస్తే వంద కో వంద కోట్ల పైనే అప్పు అప్పులు ఉన్నాయి. వాస్తవం వంద కోట్ల పైన వేల కోట్ల అప్పులు ఉన్నాయి.
వేల వేల కోట్లకి వెళ్ళిపోతుంది, వేల కోట్లకి వెళ్ళిపోతుంది
ఆ వేల కోట్ల అప్పులు మరి ఇప్పుడు రికవరీ కావాలంటే సాధ్యం కాకపోతే మరి దాన్ని ఏం చేస్తారు? మీ సర్పంచులు ఏం చేయాలనుకుంటున్నారు? ఏమన్నా ఏమన్నా మాట్లాడుకున్నారా సర్పంచుల సంఘాలు?
సార్. సర్పంచ్ సంఘాలు ఇప్పుడు అదే అడిగిన అంటున్నాం గవర్నమెంట్ మొన్న రిప్రజెంటేషన్ కూడా ఇచ్చారు కదా సార్. మా పాత బిల్లులు అన్ని అయినాకనే ఎలక్షన్ పెట్టుకుని పాత బిల్లు మొత్తం క్లోజ్ చేయండి, మాకు ఇచ్చేసేయండి ఆ బిల్లులు అని అడిగింది. మరి ఏం నిర్ణయం తీసుకుంటుందో ప్రభుత్వం.
గవర్నమెంట్ అంటే ఏది మన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయింది మీ సమస్య పోయింది, అది దానికోసం ఏమన్నా వాళ్ళు చెప్పడం జరిగిందా?
ఆ పోయింది పోయింది పోయింది, ఇంకా చెప్పడం జరగలేదు, ఏం జరగలేదు. నిన్న మొన్న ఎలక్షన్ అయ్యాయి కదా, ఏం చెప్పలేడు. ఇక ఇప్పుడు ఇట్లా చేస్తారా
అంటే ఇప్పుడు రెండు నెలలు మూడు నెలల్లో ఆల్రెడీ మళ్ళీ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ వచ్చేసినాయి ఆల్మోస్ట్. రెండు నెలలు మూడు నెలలు పెడతారు. ఆ పెట్టినప్పుడు మరి మీరు అంటే నేనేమంటానంటే ఇది క్లియర్ చేసిన తర్వాత ఎలక్షన్లు పెట్టాలన్న డిమాండ్ పెడితే ఎట్లా ఉంటుంది? మీరు పెట్టారు
అదే కదా సార్. ఇప్పుడు అదే ఇచ్చిండ్రు, రిప్రజెంటేషన్ ఇచ్చిండ్రు, అక్కడికి వెళ్ళి ఏమొస్తుందో తీర్పు.
వాస్తవానికి గవర్నమెంట్ ఏమో పెట్టేద్దాం అనేది ఉంది, కానీ జనరల్ గా చాలా మందికి ఏముందంటే కుల గణనము అనేటటువంటి జరిగిన తర్వాత దాంట్లో పర్సంటేజ్
కులగణన వైజ్ రిజర్వేషన్ మార్పు చేసి పెట్టాలి.
రిజర్వేషన్ మార్పులు చేసి పెట్టాలని అంటున్నారు.
అవును.
మరి అది అంటే అట్లా బాగానే ఉంటుంది అంటారు.
ఇక జనాభా ప్రాతిపదికన అంతకుముందు ఉండే అట్లాగే మేము ఇప్పుడు పంతొమ్మిదిట్లో ఏమైందంటే చట్టం తెచ్చి ఇది చేసింది కదా, వాళ్ళకి నలభై రెండు ఉండే బీసీలకు దాన్ని ఇరవై రెండు శాతం చేసి సుప్రీంకోర్టు ఒక రూలింగ్ ఇచ్చింది కదా సార్, యాభై శాతం దాటొద్దు రిజర్వేషన్ అని.
అవును.
దాని మీద చట్టం చేసి దాన్ని పెట్టినారు పది సంవత్సరాలకు రిజర్వేషన్ అని. ప్రభుత్వం మారింది కదా, ఇప్పుడు మళ్ళా కులగణన చేసి కొత్త చట్టం చేసి పెడతామేమో, సమయం తగ్గుతుందేమో.
అవును అవును. అంటే ఇప్పుడు ఈ పథకాలు ఉన్నాయి కదా సార్, ఈ పథకాల మీద మీ అభిప్రాయం ఏంది? అసలు పథకాలు ఉంటే బాగుంటుందా లేకపోతే బాగుంటుందా?
పథకాలు ఉండాలి సార్, ఉండాలి.
ఉండాలి. అంటే ఇప్పుడు మీ గ్రామానికి రైతు బంధు పడుతుందా?
లేదు ఈసారి పడలేదు సార్, ఇంకా పడలే.
ఎప్పుడు పడ్డది?
పోయినసారి పడ్డది,
పోయినసారి పడ్డది కానీ ఇప్పుడు పడలేదు.
పడలేదు.
ఏమంటారు సార్ రైతులు, ఏమంటారు అసలు మీ గ్రామ రైతులు?
రైతులు ఇచ్చే రైతులు ఏం చేస్తారు సార్, ఇచ్చేది తీస్తారు, ఏనుంది తిడతారు అంతే.
అంటే పడలేదు అని దాని అంతేనా? అంటే పెడితే అంటే పెడితే పెళ్లి కొడతారు లేకపోతే సాగు కొడతారు అన్నట్టు
ఇచ్చే అంతే, ఇస్తే మంచోడు, ఇవ్వకపోతే చెడ్డోడు, అంతే.
షెడ్యూల్. అంటే రైతుల సమస్యలు కూడా అట్లా ఉంటాయి. అంటే ఇప్పుడు గత ప్రభుత్వము అంటే గత ప్రభుత్వ పాలనకు ఈ ప్రభుత్వ పాలనకు ఎట్లా అనిపిస్తుంది మీకు? అంటే వ్యత్యాసం ఏమైనా కనిపిస్తుందా లేకపోతే?
ఇంకా ఏది ఇంకేం మార్పు రాలేదు సార్. ఎలక్షన్ అయినా సరే మళ్ళీ ఎలక్షన్లో కొత్త నిర్ణయాలు కూడా ఏం తీసుకోలేదు, ఒక బస్సు తప్ప ఏం ఇంకా ప్రజలకు అందుబాటులోకి రాలేవు. ఎన్నో గ్యారంటీలు, ఆరు గ్యారంటీలు అవి మహిళలకు ఇప్పుడు రెండు రూపాయలు ఇస్తే నాలుగు రూపాయలు అన్నప్పుడు వాడేసేసిండు. మహిళలకు కూడా ఇంటి అందరికీ పింఛన్ అన్నాడు, భార్య భర్తలకు పింఛన్ అన్నారు. వస్తుంటే ఇక అట్లా వేసేసింది. ఇంకా అవి అమలు అయితే తెలుస్తుంది సార్.
అయితే నేనేమంటానంటే K C R గారి ప్రభుత్వంలో K C R గారి ప్రభుత్వంలో అంటే మంచి చెడు రెండు చెప్పాలి. ఏం ఏది మంచి జరిగింది, ఏది బాగా అనిపించింది మీకు, ఏది బాగా అనిపించలేదు?
K C R ప్రభుత్వంలో సర్పంచులకు తప్ప సామాన్య జనానికి అంతా మంచిగానే మంచిగానే.
సామాన్య జనానికి మంచిగా.
K C R సమయం లోపలనే కరెంటు పోలేదు. అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంటే ఫ్రీ కరెంట్ ఇచ్చింది, కానీ వాళ్ళేమో ఆరు గంటలు ఇస్తారు, పగలు మూడు మాపు మూడు. ఆయన ఇరవై నాలుగు గంటలు రైతులకు కరెంట్ ఇచ్చింది. వాస్తవానికి బాగానే ఉండే, రైతులకు బాగుండే. రైతులను ఎవరు యాడ్ చేసారు సార్ ఇంతకు ముందు? పిట్టల్లాగా రాలిపోతే కూడా రైతులను అడిగిన పాపాన వాళ్ళు. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఎంతమంది చనిపోయారు?
అవును సార్.
చనిపోయినాక ఈయన వచ్చినాక మాత్రం ఆ రైతు ఆత్మహత్యలు తగ్గినాయి. ఏ మాట కామాట
ఓన్లీ రైతుకు మాత్రం బాగుంది, ఇది ఈ దళిత బంధు అనే ఒకటి స్కీమ్ పెట్టారు సార్ లాస్ట్ గవర్నమెంట్ లో.
రైతుకు బాగుంది.
ఆ దళిత బంధు అనేటువంటి సక్సెస్ఫుల్ గా పోయిందంటారా?
దళిత బంధు సక్సెస్ఫుల్ కాలేదు, దాంతో దరిద్రం తెచ్చుకున్నాం మా K C R.
అంటే
ఏమైంది మా తాన ఉదాహరణకు చెప్తా సార్. మా తాన ఇక్కడ ఒక వంద కుటుంబాలు ఉంటాయి, ఇక్కడ ఒక నలభై కుటుంబాలు, నూట నలభై కుటుంబాలు.
నూట నలభై కుటుంబాలా?
ఊరికి ఒక పది ఇస్తే నూరు మంది వ్యత్యాసం అయిపోయింది. ఆయన ఉద్దేశం బాగానున్నదేమో, కానీ జనాలకు ఓపిక నశించింది.
అదే అదే.
నశించి ఆయనకి పది లక్షలు ఆనటికల్లా అవతల ఇంటి ఏమైంది, మా ఇంటి మీదకి మేము మాకు ఎనిమిది వచ్చింది, అవి అమలు కాలేవు. ఎనిమిది వస్తే ఎనిమిది మందికి రాస్తే ఎనభై మంది వచ్చింది కూర్చున్నారు. ఎట్లా రాసిన వాళ్ళకు ఉన్నోళ్ళకి ఒకరైనా ఇంకొకరికి దప్పల వరకు పోతామన్నా కానీ అది అమలు కాలేదు. దాంతో దరిద్రం వచ్చింది సార్, నష్టం వచ్చింది కేసీఆర్.
అచ్చా అచ్చా. అంటే ఇప్పుడు మీకు సర్పంచ్గా అంటే తృప్తి పడుతున్నారా లేకపోతే బాధపడతా
ఇక మేము ఉన్న కాయకు తృప్తి సార్. నాకైతే ఏం పెద్ద వాడని, నేను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకుంటాను. రియల్ ఎస్టేట్ చేసుకుంటే నాకు వచ్చినట్టు అనిపించలే, నాకు బాధ అనిపించలే. పైసలు పెట్టినాను. నాకు మొన్న మొన్న కూడా ఒక్కొక్క బిల్లు పడ్డది ఎన్ఆర్జీఎస్. కొంచెం ఎవరు ఇచ్చేటోళ్ళకి ఇచ్చుకున్నా ఇంకా కొంచెం ఇవ్వాలి. ఇంకొక ఇరవై ముప్పై లక్షలు అప్పులు ఉన్నా ఆ అప్పులను ఇవ్వాలి.
పెండింగ్.
బిల్లులు వచ్చేది ఉన్నది మనకు, మన బిల్లులకు దానికి సరిపోతుంది. కానీ టైంకు రాక మీటర్ తిరిగి మిత్తులు పడుతున్నాయి.
అదే అదే ఇదే అంతే కదా.
జర బాధలు ఉన్నాం.
అవును. అంటే ఇంకా
పూర్వ సామాన్యుని ఏమీ బిజినెస్ లేని వాళ్ళ సర్పంచుల కథ ఏముంటుంది, నాదే ఇట్లున్నది. నేను భూముల బేరం చేస్తా కాబట్టి పది ఐదు వస్తాయి, ఎవరి వరకు నడుస్తుంటాము, నా పైసలు ఆడ ఉన్నాయి అనుకుంటా.
అదే అదే.
కానీ మామూలు సర్పంచులు పెద్ద బాధ ఉన్నది.
అంటే ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్లలో మరి మీరు నిలబడాలనుకుంటున్నారు, ఏమనుకుంటారు?
ఈ ప్రజా ఇష్టం సార్. అప్పుడు అప్పుడే అప్ప ఎప్పటిది అప్పుడే.
అంతేనా? ప్రజల మీద వదిలేసి.
అది ఇప్పుడు మన ముందర సంది ఎత్తుగా లేస్తే కదా, అప్పటికప్పుడు ప్రజలు నిలబడమంటే నిలబడతాం, నిలబడమంటే నిలబడతాం. ఆ రిజర్వేషన్ లేని వస్తాయి కదా
అవును, రిజర్వేషన్లు అంటే మీకు ఒకటే దఫా ఉన్నట్టున్నది కదా, ఇప్పుడు రెండు దఫాలు ఉన్నాయా?
అంటే ఈ రెండు దఫాలు ఉండే పది సంవత్సరాలకు చేసిన చట్టం.
అంటే ఇప్పుడు మారిపోతుంది, ఖచ్చితంగా మారిపోయే అవకాశం అయితే ఉన్నది.
ఇప్పుడు ఈ కులగణన చేసి అది చేస్తే మారిపోతుండే.
అంటే రెండు దఫాలే ఏదైనా సరే గ్రామ పంచాయతీలకు రెండు దఫాలు, రెండు దఫాలు ఆ జనరల్ ఉన్నదంటే ఆటోమేటిక్గా రిజర్వేషన్ కంపల్సరీ మూడో దఫా మారుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది.
రెండు దఫాలు రెండు దఫాలు మారుతుంది మారుతుంది
మీకు అంటే ఈ గ్రామంలో ఆ పులిమద్దిలో ఇంకా అసంతృప్తిగా అంటే నేను చేయ చేస్తే బాగుండేది అనేది ఏదైనా మిగిలి ఉందా?
మిగిలిన సార్ చెప్పి కదా, ఇది ఒక రోడ్డు, ఇది ఒక ఆ ట్రాక్ ఒకటి, ట్రాక్ రోడ్డు వీడికెళ్ళి ఇక్కడ మా ఊరికి వెళ్ళి ఇక్కడ చెంచుపల్లికి వెళ్ళి మోత్కుపల్లి బంటారం మండలికి వెళ్ళాలంటే మేము ఒక ఇరవై కిలోమీటర్లు దిగి రావాలి.
అదే ట్రాక్ ఒకటి అన్నారు, ట్రాక్ రోడ్ అన్నారు, ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఇక్కడ వెళ్ళి పారస్లోకి వెళ్ళి ఒక నాలుగైదు కిలోమీటర్ల రోడ్ అటాచ్ చేస్తే బంటారం మండలం మాకు ఎంత అవుతుంది, ఒక పది పన్నెండు కిలోమీటర్లు అవుతుంది.
అది చెప్పిర్రు. ఇంకా ఏదైనా తృప్తి మీరు ఆల్రెడీ రోడ్ కోసం చెప్పేసారు.
అది చెప్పలే, రోడ్డు చెప్పింది ఇది రైతుల కొరకు చెప్పినాను.
ఆహా, ఇంకొకటి ఉంది, ఆహా ఇంకొక రోడ్ ఉంది.
ఇంకొకటి ఉన్నది ఆ ఆ ఊరికి మా ఊరికి టచ్ మోత్కుపల్లి అని ఉంటుంది పక్కకు.
రైట్ రైట్ ఓకే.
మోత్కుపల్లికి మాకు ఒక ఐదారు కిలోమీటర్లు అవుతుంది. మేము మోత్కుపల్లి తిరిగిపోవాలంటే ఇరవై కిలోమీటర్లు రావాలి.
పదిహేను కిలోమీటర్లు పదహారు కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరుగుతున్నాం మొత్తుపల్లి పోవాలంటే నష్టం జరుగుతుంది.
ఉమ్, ఉమ్. చాలా నష్టం జరుగుతుంది. ఆ, ఇదొక రోడ్, ఉమ్, అదొక రోడ్.
ఇది ఒక రోడ్డు ప్రజలకు, ఇది ఒక రోడ్డు రైతులకు, ఇది ఒక రోడ్డు అయితే సంతోషం ఉంటుంది ఈ గ్రామం డెవలప్ ఇంకా అభివృద్ధి అవుతుంది.
ఇంకా మిగతాదంతా ఎవ్రీథింగ్ సెట్ అయిపోయింది.
ఇక మిగతాదంటే సెట్ అయింది సార్, ఉన్న కాడికి రోడ్లు అయిపోయినాయి, ఇక అన్ని బిల్డింగ్లు కూడా అయిపోయినాయి, పిహెచ్ఎస్ వచ్చేసింది, ఓ అంగన్వాడీ వచ్చేసింది, ఇంకొక అంగన్వాడీ కావాలి, స్కూళ్ళు కూడా సరిపోనుకున్నాయి.
ఉమ్, ఉమ్. ఈ ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఉమ్, కేంద్రం ఉందా?
ఆ కేంద్రం వచ్చింది సార్, అది దాన్ని కూడా సగమైన పని పని చేపిస్తున్నాము.
వచ్చింది కదా. ఉమ్,
దాన్ని కూడా బిల్లు రావాలి, దానిలో ఇరవై రావాలి, మన ఊరు మన బల్లో ఇరవై రావాలి.
ఉమ్, ఉమ్,
ఇలా రోడ్లు చేసిన ఇరవై ముప్పై రావాలి, మొత్తం మీద మనకి ఎనభై తొంభై లక్షలు రావాలి. గ్రామ పంచాయతీ కూడా పద్నాలుగు లక్షలు రావాలి, అన్ని ఇంచుమించు పది లక్షలు ఇటు కోటి రూపాయలు రావాలి నాకు.
ఉమ్, ఉమ్. ఎంతమంది పిల్లలు సార్ మీరు?
నాకు ఇద్దరు కొడుకు
ఏం చేస్తున్నారు?
ఏం చిన్నగా నాకు అన్న ఒకడు నైన్త్ ఒకడు ఎయిత్.
ఓకే, చిన్న అంటే మీ- మీరు కూడా వ్యవసాయం చేస్తారు?
వ్యవసాయం చేసుకుంటాం.
వ్యవసాయం చేస్తారు. ఓకే, ఏదేమైనప్పటికీ మీరు అద్భుతమైనటువంటి ఆ, అంటే మీరు మాట్లాడిన దాన్ని బట్టి టోటల్ గా చూస్తే అద్భుతంగా ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసినట్టు మనకు తెలుస్తా ఉన్నది. ఆ మీలాంటి వాళ్ళు ఇలాంటి గ్రామాలకు ఖచ్చితంగా ఈ గ్రామానికి ఖచ్చితంగా అవసరం. ఇలాంటి ప్రజాప్రతినిధి ఉండడం, ఆ సర్పంచ్గా ఉండి ఆ, కార్యక్రమం చేయడం మీలాంటి వాళ్ళు అవసరం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మీరు మళ్ళీ ఆ, సర్పంచ్గా ఆ, ఆ గ్రామానికి అభివృద్ధికి తోడ్పడాలా ఖచ్చితంగా. ఇంకా నెక్స్ట్ మీరు సర్పంచ్గా గెలవాలా రావాలని చెప్పేసి మేము కోరుకుంటూ ఆ, చాలా విషయాలు డిస్కషన్ చేసాం మనం, చాలా విషయాలు చెప్పారు. ఇది ఖచ్చితంగా యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ, గ్రామ మా సర్పంచ్లకు ఒక కనువిప్పు కలగాల. ఎందుకంటే వాళ్ళకి, ఎందుకంటే మీరు చెప్పిన ప్రతి మాట ఆ, ఆ, వాళ్ళకు ఒక ఇన్స్పిరేషన్. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉంటారు. కొందరేమో కొన్ని రకాల బాధలు ఉంటాయి, కొందరికి కొన్ని రకాల బాధలు, కొందరు కొన్ని రకాలుగా అది ఉంటుంది. మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఫైనల్ గా సర్పంచులకు కావచ్చు, గ్రామ సర్పంచులకు కావచ్చు, అదేవిధంగా గ్రామ ప్రజలకు కావచ్చు?
గ్రామ ప్రజల ఆశీర్వాదం బాగానే ఉంటుంది సార్ నాకు. సర్పంచ్ ఉండని లేకున్నా వాళ్ళ ఆశీర్వాదంతో నన్ను పెద్ద మనిషి అంటారు. ఇలా ఏ సమస్య వచ్చినా నా తనకి వస్తారు అందరూ, అన్ని పార్టీలు, ఆల్ పార్టీల వాళ్ళు, పర్రానోడు పర్రానోడు మాట్లాడినోడు కూడా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి వస్తారు, వేరే దగ్గరికి వస్తారు.
ఓహో, అవునా? ఉమ్. ఓహో, ఉమ్.
ఇప్పుడే కాదు, ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఇరవై ఏళ్ళ నుంచి పని మీద ఉన్నా లేకున్నా నన్నే పెద్ద మనిషి అంటారు సార్.
ఇరవై ఏళ్ళ నుంచి. ఓకే, అప్పటి నుంచి. ఆ.
వాళ్ళ ఆశీర్వాదం గంత ఉంటే సార్, పదవులు ముఖ్యమా సార్?
అవును
ఏం లేదు, మనస్తత్వం ఉండాలి. ప్రజల ఆశీర్వాదం నా మీద పూర్తి నమ్మకం ఉన్నది. ఆ గెలిపోవటంలో ఒకసారి గెలుస్తాం, ఒకసారి ఓడిపోతాం, దాన్ని కాదు.
అవును, అంతే అంతే.
జనరల్ గా ఎవరైనా ఏ ఏ ఇంటి లోపల సమస్య వచ్చినా మాధవరెడ్డి పటేల్ తనుకోదాం, మాధవరెడ్డి పెద్ద మనిషి తనుకోదాం, పెద్ద మనిషి తనుకో చెప్పించుకుందాం అనేది ధోరణిలో వస్తారు.
ఉమ్.
అంత ఎక్కడ ఉన్న వాళ్ళు కూడా ఆ ఆశీర్వాదం చాలు నాకు, ప్రజల ఆశీర్వాదం చాలు. ఇక నేను చేసేటి అయితే ఇక రెండు పనులు ఉన్నాయి, ఆ రోడ్డు ఈ రోడ్డు అనేది ఉంటే జర ప్రజలకు ఆ ముఖ్యమైన పనులు ఉన్నాయి.
అది ఒక కోరిక చేసేది ఉంది.
ప్రయత్నం చేసినాం కానీ ఆ ఫారెస్ట్ ఉండడం వల్ల కుదరలేదు. మళ్ళా
నేను అంటే నేను పూర్తిగా గమనించింది ఏంటంటే ఓవరాల్ గా రాష్ట్రంలో చూస్తా ఉంటే మ్యాక్సిమము అందరూ కూడా ఎక్కువ శాతం బీఆర్ఎస్ సర్పంచ్లే ఉన్నారు.
రావు రావు
మీరు కూడా బీఆర్ఎస్ పార్టీనా? బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్లే ఉన్నారు. మరి ఇంత గ్రామము అభివృద్ధి జరిగింది, అన్ని జరిగినాయి, అసలు K C R ఓటమి పాలు కావడానికి కారణం ఏమన్నా మీరు చెప్పగలుగుతారా?
వాటర్ ఫాల్ అంటే దళిత బంధు ఒక నంబర్ వన్. జర కార్యకర్తలను పట్టించుకోలే, కార్యకర్తల అభిప్రాయం తీసుకోలే. ఆయన ఆయన ఎవరు గెలవలే అందుబాటులో, ఎమ్మెల్యేలు కలిసే లేరు, ఎక్కడ లేరు, డెవలప్మెంట్ లేదు కదా.
అవును,
అన్ని ఆ కాళేశ్వరంలో అక్కడ ఇక్కడ పెట్టి నేను చేసిన అన్ని నేషనల్ గవర్నమెంట్, మనం చెప్పుకుంటున్నాం మీద కాదు.
అదే అదే
అభివృద్ధి జరిగినాయి అన్ని పై గవర్నమెంటే, సెంట్రల్ గవర్నమెంటే, ఎన్ఆర్జీఎస్ పైసలు అన్ని చేసినాయి.
అదే అదే ఎంపీ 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 సెంట్రల్, అవును అదే.
ఓ నైంటీ పర్సెంట్ ఎన్ఆర్జీఎస్ పైసలు ఆ నిర్లక్ష్యం చేసుకున్న ఆయన కూడా చేసుకున్నందువల్లనే ఇక ఎవరు తప్పిదానా మనం చేసుకుంటారేమో.
తర్వాత సర్పంచుల డబ్బులు.
ఏమన్నా
అదే అంటే వాస్తవానికి ఇప్పుడు మీకు ఎంపీ కానీ ఎమ్మెల్యే కానీ కొంచెం మంచిగా మీకు అందుబాటులో ఉంటుందా?
మాకు అందుబాటులోనే ఉంటారు సార్. ఇంతకుముందు వాళ్ళు లేరు కదా, ఇప్పుడు ఇప్పుడు లేరు.
మీకు ఇప్పుడు లేరు. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎమ్మెల్యే ఉన్నట్టున్నాడు కదా.
ఎమ్మెల్యే మా స్పీకర్ ఆయన కాంగ్రెస్,
అచ్చా అచ్చా, స్పీకర్ ఒక్కడే ఉన్నాడు కదా.
ఆయన అయినా గెలిచిండు స్పీకర్.
అదే సార్, ఓకే. ఏదేమైనప్పటికీ సార్ మీరు ఇంకా మీ కోరికలు నెరవేరాలని కోరుతూ ఖచ్చితంగా మేము వచ్చి మాకు ఇంత టైం ఇచ్చి అన్ని విషయాలు క్షుణ్ణంగా చెప్పి మీ ఆ గ్రామ అభివృద్ధి కోసం కూడా చెప్పి ఆ మాకు ఇంత అద్భుతమైనటువంటి ఇంటర్వ్యూ ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. Thank you sir, thank you very much sir.
నమస్తే సార్. నమస్తే.
ఇదండి ఈరోజు వికారాబాద్ జిల్లా మండల కేంద్రమైన వికారాబాద్ మండల కేంద్రమైనటువంటి పులిమద్ది గ్రామ సర్పంచ్ తిమ్మాపురం మాధవరెడ్డి గారితో special interview, special chit chat. చాలా విషయాలు చెప్పినందుకు ఆ సర్పంచ్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మరి మరొక సర్పంచ్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much. మీకోసమే నేను, నా కోసమే మీరు. జై తెలంగాణ.